ఏ డైమండ్, ఏంటి పక్షి ఛానల్లో తెగ ఏడుస్తున్నావు?
నన్ను నా కుటుంబ సభ్యుల్ని బాధ పెట్టేలా చేస్తుంటే ఏం చేయాలి ఏడవక?
అవును మరి, నువ్వెంతో పెద్ద ఆదర్శవంతురాలివి, పెదవ యాక్టింగు నువ్వు.
ఒక డేరింగ్ డాషింగ్ మహిళగా నన్ను ఆదర్శంగా తీసుకోకుండా తిడతారా? అసలు మానవత్వం ఉందా ఈ సమాజానికి?
నేను ఏ విధంగా ఆదర్శంగా తీసుకోమంటావు డైమండ్? ఒక ఆడది పబ్లిక్లో నన్ను ఎవరైనా రేప్ చేయగలరా అని నువ్వు అన్నావే, అలా మాట్లాడాలని ఆదర్శంగా తీసుకోవాలా?
అందులో తప్పేముంది? ధైర్యవంతురాలు అయిన మహిళగా ఛాలెంజ్ చేశా.
ఇదిగో కూజ, దాన్ని బలుపు బరితెగింపు అంటారు. మనం గెలిస్తే చాలు ఎల్లకాలం మనమే అధికారంలో ఉంటామని నువ్వు మాట్లాడే భాషని ఆదర్శంగా తీసుకోవాలా?
నా జలగన్నకి మోసం జరిగిందిలే, అందుకే రాలేకపోయాం. నా భాష ఇలాగే ఉంటుంది. అయినా నన్ను కించపరిచేలా మాట్లాడితే నాకు బాధ ఉండదా?
ఇతరులపై నువ్వు చేసే వ్యాఖ్యలు మా బావ చంద్రబాబు నాయుడు గారిని, తమ్ముడు పవన్ని గాడిదెక్కి వచ్చినట్టు వయసు వచ్చింది అని అన్నావు. మరి అప్పుడు నిన్నేమనాలి? నువ్వేమైనా 16 ఏళ్ల పడుచు పిల్లవా? ఏమనాలి నిన్ను? అడ్డగాడిద, నిలువుగాడిద?
అమ్మో అమ్మో, నన్ను తిట్టేస్తున్నావు బాలయ్య, నాకు ఏడుపు వస్తుంది.
నువ్వు మాట్లాడిన దాన్ని బట్టి ఎదుటి వాళ్ళు మాట్లాడతారు. మహిళా ఎమ్మెల్యే మంత్రులు లేరా? జొన్నలగడ్డ పద్మావతి, పరిటాల సునీత వాళ్ళు కూడా రాజకీయాలే చేశారు. కానీ నీ మాదిరి నోరు పారేసుకోలేదే, బూతులు మాట్లాడలేదే.
ఇప్పుడు నన్ను క్లాస్ పీకడానికే వచ్చావా ఏంటి?
నీ ఏడుపు, నీ ఓవర్ యాక్టింగ్ చూసి తట్టుకోలేక కడుపు మండి వచ్చాను. అసలు ఆ శనీశ్వర గాడికి పని పాట లేదు, అడ్డమైన డిబేట్లు పెట్టి గబ్బు గబ్బు చేస్తున్నాడు.
ఇదిగో బాలయ్య, నన్నంటే అను, అంతేగాని ఆ శనీశ్వర్ని ఏమీ అనకు. నేను ఏడుస్తుంటే తను కూడా బాధపడ్డాడు.
అయ్యో పాపం, ఇద్దరు కలిసి ఆడవలసింది సరిపోయేది. అడ్డమైన మాటలు మాట్లాడటం, మళ్ళీ దాన్ని కవర్ చేయడానికి మీ ఛానల్కి వెళ్ళి ఏడవటం. చూసావా, నువ్వు ఏడ్చినా సరే జనాలు సానుభూతి చూపడం లేదు, నిన్నందరూ తిట్టుకునేవాళ్లే.
నేనేం పాపం చేశాను? అందరూ నన్ను ఆడిపోసుకుంటున్నారు, నా ఉసురు తగులుతుంది.
నీ డ్రైనేజీ కంపు నోటితో ఎంతో మందిని బాధ పెట్టావు. వాళ్ళ ఉసిరే నీకు తగిలి నిన్ను ఏడిపిస్తుంది. రాజకీయాలు చేయడానికి వచ్చిన దానివి పద్ధతిగా రాజకీయాలు చేసుకో. పొరపాటున నోరు జారితే నీకు ఇత్తడైపోతుంది.
అంటే నేనంత కష్టపడి ఏడ్చింది వృధా అయిపోయినట్లేనా? నా పైన సానుభూతి చూపేవాళ్లే లేరా?
లేకే సొంత తల్లిని చెల్లిని పక్కన పెట్టిన నీ జలగన్నున్నాడుగా, వెళ్ళు, అక్కడికే వెళ్ళు. ప్యాలెస్లో ఎగ్గిపప్పులు తింటూ నిన్ను ఓదారుస్తాడు. పో పో.
మా జలగన్న సొంత చెల్లిని పట్టించుకోకపోవచ్చు, కానీ నేనంటే మా అన్నకి ప్రాణం. ప్రతిసారి నన్ను ఎంకరేజ్ చేస్తూనే వచ్చాడు.
ఇలా నీలాంటి బూతు బ్యాచ్ని తయారు చేసి రాజకీయాల్లో చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. రాజకీయం అంటే హుందాతనం ఉండాలి మా బాబలాగా. అయినా గంజాయి బ్యాచ్ని పరామర్శించే మీ బూత్ బ్యాచ్కి ఏం తెలుస్తుందిలే రాజకీయాలు. ఏడ్చినంత వరకు చాలే, ఇంకెప్పుడు ఏడవకు. నీది యాక్టింగ్ అని అందరికీ తెలిసిపోయింది. ఇంకోసారి ఏడుస్తూ నాకు కనపడ్డావో నీకు దబిడే దిబిడే.
జలగన్నా!